Hi guys, welcome back to my YouTube channel. మేము ఈరోజు మోక్షుకి అన్నప్రాసన చేద్దామనేసి కాణిపాకంకి వెళ్తున్నాం. మేము ఇక్కడ నుంచి ఒక 10 o'clockకి స్టార్ట్ అయ్యాం. మా మమ్మీ వాళ్ళు రాయచోటి నుంచి స్టార్ట్ అయ్యారు. మాకన్నా ముందే అక్కడికి రీచ్ అయిపోయారనమాట. మా మోక్ష చేయి చూడండి, ఫుల్గా దారాలతో నిండిపోయాయి. ఏంట్లా తెలుసా, రింగ్స్ ఎక్కడైనా పడేస్తాడేమో అనేసి థ్రెడ్ వేసి వాడి ఫింగర్స్కి పెట్టేశాను. లాస్ట్కి చేరిపోయాము కాణిపాకానికి. మేము వెళ్ళే కన్నా ముందే మా మమ్మీ వాళ్ళు వెల్ రెడీగా కూర్చొని ఉన్నారు. ఎప్పుడెప్పుడు వస్తారా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ రోజు మేము వెళ్ళిన రోజు పెద్దగా రష్ ఏం లేరనమాట. త్వరగానే దర్శనం అయిపోయింది. చాలా క్లీన్గా నీట్గా పెట్టున్నారు కోనేరుని. మేము చిన్నగా ఉన్నప్పుడు అసలు ఎంత రష్ రష్గా, అప్పుడంతా ఇంత పెద్ద టెంపుల్ కట్టనే లేదు. చిన్నగా దేవుడి ముందర నుంచే పోనిచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా నీట్గా క్లీన్గా పెద్ద పెద్దగా పెట్టేశారు. మా తమ్ముడు ఇంకా కాలేజ్కి వెళ్ళాలనేసి ఇటే వచ్చి ఆ రోజు రక్షాబంధన్ రాఖీ కట్టించుకొని వెళ్దామనేసి వచ్చాడు. అలానే మోక్షుకి మేనమామ అన్నప్రాసన చేయించాలి కాబట్టి వచ్చాడు. ఆ రోజు వాడు చాలా విసిగిచ్చేసాడు, అందుకే ఆ చేతిలో పెట్టుకొని ఉన్నాను. ఎప్పుడు ఏడిస్తే అది పెట్టేస్తాను, ఎందుకంటే అందరిలో నాకు వాడిని ఓదార్చేది కూడా పెద్ద కష్టమైపోయింది. అందుకే చేతిలో ఎప్పుడు రెడీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఎక్కువ ఏడ్చాడనుకో నోట్లో పెట్టేయడమే అన్నమాట. అక్కడ మా సిస్టర్ రాలేదు, అలానే మా అంకుల్ రాలేదు. వాళ్ళిద్దరే మిస్ అయ్యారు మా ఫ్యామిలీలో. ఇంకా మిగిలిన వాళ్ళకి కూడా చెప్పాము, కానీ వాళ్ళ బిజీలలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పనులు, అందుకే ఎవరు రాలేదు. కానీ అందరూ వచ్చింటే బాగుండు. బట్ it's okay, ఎవరి పనులు వాళ్ళకి ముఖ్యం కాబట్టి ఉన్న వాళ్ళతో మేము మా అన్నప్రాసన జరుపుకున్నాం మా మోక్షుది. బట్ చాలా హ్యాపీగా బాగా నీట్గా బాగా తినాలనేసి పూజ కూడా చేయించాము. మా డాడీ వీడియో తీస్తున్నాడు, అందుకే ఈ వీడియో అంత షేక్ అవుతోంది కిందికి పైకి అటు ఇటు. అందులో మా డాడీ మిస్ అయిపోయాడు ఈ వీడియోస్లో, ఎందుకంటే ఆయనే తీస్తున్నాడు. అసలు ఎప్పుడు వీడియోస్ తీసిందే లేదు ఆయన, కానీ చాలా బాగా తీస్తున్నాడు. స్టార్టింగ్లో ఒకటి సరిగా తీయలేదు, బట్ it's okay, ఎవరో ఒకరు తీయాలి కాబట్టి అక్కడ మేనమామ కంపల్సరీ కాబట్టి మా డాడీ పోయి తీస్తున్నాడు. వీడు ఏడుపు ఆపనే లేదనమాట, అందుకే నోట్లో పెట్టేసే ఉన్నాను నేను. ఇక్కడ మా తమ్ముడికి మాలేయడం తెలియదు, ఎందుకంటే మా సైడ్ అసలు ఇలా చేయరు కాబట్టి మాకు తెలీదు. ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాడు కాబట్టి తెలుసుకున్నాడు. మా నాన్నని పిలుస్తున్నాం అక్షింతలు వేయమనేసి. మేమందరం అక్షింతలు వేసేటప్పుడు మా నాన్న పరిగెట్టుకుంటూ వచ్చాడు, అందుకే వీడియో మిస్ అయిపోయింది అక్షింతలు వేసేది. ఆయన వేసేసి ఆశీర్వదించేసి వెళ్ళిపోయారు మళ్ళీ వీడియో తీయడానికి. 2 minutes back నేను వీడియో పోస్ట్ చేశాను, కానీ అది కాపీరైట్స్ కిందకి వచ్చేసింది కాబట్టి మళ్ళీ తీసేసి మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను. ఏదో మ్యూజిక్ యాడ్ చేసేసరికి అది కాపీరైట్స్ వచ్చేసింది. ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే దర్శనం కూడా చాలా త్వరగా అయిపోగొట్టేశారు మాకు. ఇక్కడ మేనమామ ఫస్ట్ తినిపించాలి విత్ రింగ్ అనమాట, దాని తర్వాత ఫాదర్, దాని తర్వాత మదర్. బాగా లొట్టలేసుకుంటూ తిన్నాడు మా వాడు, ఎందుకంటే 6th month అనమాట. నేను లాస్ట్ తిరుపతి వ్లాగ్లో వాడు అసలు విసిగించడమే లేదు, చాలా కామ్గా ఉన్నాడు. మేము ఎక్కడైనా ట్రిప్స్ ప్లాన్ చేయాలి అనుకున్నాం కదా, నేను అక్కడ చెప్పానో లేదో నెక్స్ట్ ఏ ట్రిప్ వేసినా కూడా వాడు ఎంత విసిగిచ్చేస్తున్నాడు అంటే వాడిని కంట్రోల్ చేయడానికి కూడా మా వల్ల అవ్వట్లేదు. కొంచెం అప్పుడప్పుడు అలా చేస్తాడు, చెప్పడంతోనే అలా చేస్తున్నాడని నేను ఫీల్ అవుతున్నాను. మా అన్న ప్రాసన అయిపోయేసింది. ఇంకా నెక్స్ట్ టు దర్శనం అనమాట. ఇక్కడ మా నాన్న ఇప్పుడు వచ్చాడు వీడియోలోకి, మా మమ్మీ తీస్తుంది వీడియో. మా మమ్మీ కొంచెం బెటరే, బాగానే తీస్తుంది. మామ అంటున్నాడు. బట్ I feel మా సిస్టర్ వచ్చింటే ఇంకొంచెం బెటర్గా ఫీల్ అయ్యేదాన్ని. మా సిస్టర్ కూడా లాస్ట్కి హ్యాండ్ ఇచ్చింది, వస్తాను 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 అనేసి. మీరు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా కిడ్స్ ఉంటే ఎక్కడైనా ట్రిప్స్కి వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడైనా ట్రావెలింగ్లో అయినా బేబీస్ ఇలా విసిగిస్తారా? విసిగించేలాగైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వీడు ఎందుకు ఇంత కామ్గా ఉన్నాడంటే బట్టలన్నీ ఇప్పేసి విత్ డైపర్ పెట్టాం కాబట్టి చాలా కామ్గా ఉన్నాడు. డ్రెస్ వేస్తుంటే ఏడుస్తున్నాడు అనమాట, అందుకే తీసి కొంచెం రిలాక్స్ చేస్తున్నాము. ఇంకా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళే ముందర బయట ఒక వినాయకుడు ఉంటారు కదా, అక్కడ టెంకాయ కొట్టేసుకొని ముక్కేసుకొని వెళ్తున్నాము లోపలికి. ఇక్కడ అందరికీ నేను బొట్టు పెడుతున్నాను అనమాట, ఎందుకంటే నాకే ఇచ్చాడు టెంకాయ పెట్టమనేసి, అందరికీ ఇంకా దొరికింది కదా అని పెడతా వచ్చాను. అందరు తాగేశాక ఇంకా మిగిలింటాయి కదా కోకోనట్ వాటర్, అవి మా డాడీ నాకు అలా తాపుతున్నాడు. మేము దర్శనానికి లోపలికి వెళ్ళిపోతున్నాం. ఒక హాఫ్ అన్ అవర్లో మా దర్శనం అయిపోయింది. ఆ హాఫ్ అన్ అవర్లోనే మా మోక్షగాడు పడుకుని పోయాడు. బయటకు వచ్చేసరికి చాలా స్వెట్ వస్తుందని ఆ బుడ్డి ఫ్యాన్ కొనుక్కున్నాం, అది అసలు వర్కే అవ్వలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది. రెస్టారెంట్కి వచ్చేసి తినేసి మమ్మీ వాళ్ళు అటు స్టార్ట్ అవుతారు, మేము ఇటు స్టార్ట్ అవుతాం. మాతో పాటు మా తమ్ముడు మా ఇంటికి వచ్చేసి రాఖీ కట్టించుకొని మళ్ళీ వాడు కాలేజ్కి వెళ్ళిపోతాడు అనమాట. అది అప్పుడే వెళ్ళిపోతాడు.
ఎందుకు కంపల్సరీ ఇంటికి వచ్చి కట్టించుకుంటున్నాడు అంటే ప్రతి ఇయర్ కట్టించుకుంటాడు. లాస్ట్ ఇయర్ ఒకటి మిస్ అయ్యాడు కాబట్టి ఈసారి కంపల్సరీ వచ్చాడు లీవ్ వేసుకొని. మా మమ్మీకి అసలు మోక్షిత్ని అసలు వదిలిపెట్టి వెళ్ళాలనే లేదు, బట్ తప్పట్లేదు, డాడీకి ఆఫీస్ టైం అవుతోంది కాబట్టి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంత అటాచ్మెంట్ అంటే నియర్లీ వాడు పుట్టినప్పటి నుంచి అక్కడే ఉన్నారు, చాలా ఎమోషనల్గా టచ్ అయిపోయారు కాబట్టి మా మమ్మీ అసలు వదిలి వెళ్ళాలనే అవ్వలేదు మా మమ్మీకి. ఓకే, ఇంకా మా ఫాదర్కి బాయ్ చెప్పేసి మోక్షం తీసుకొని ఇంటికి వచ్చేసాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe to my channel. ఇంకా చాలా ట్రిప్ వ్లాగ్స్ వస్తాయి. వాడు ఎంత విసిగిచ్చాడో మీరే చూడండి, వెయిట్ చేసి చూడండి.